జానకి,
జానకి, జానకి, అమ్మా జానకి, చూడమ్మా, అమ్మా జానకి, జానకి,
నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ ఎక్కడ? నా బిడ్డ ఎక్కడ?
జానకి,
నా బిడ్డ ఎక్కడ? నేను ఎక్కడున్నాను? నేను ఎక్కడున్నాను? నేను ఎక్కడున్నాను? అందరూ ఇక్కడ గుంపుగా చేరారు. నేను ఎక్కడున్నాను?
జానకి, జానకి, నువ్వు ఇక్కడే ఉన్నావమ్మా, మాతోనే ఉన్నావమ్మా.
అన్నయ్య,
అవునమ్మా, ఇరవై ఏళ్ల క్రితం ఈ అన్నయ్యతో కూడా చెప్పకుండా వెళ్ళిపోయావు కదమ్మా, నువ్వు ఇప్పుడు మాతోనే ఉన్నావమ్మా. అవును,
జానకి, ఇప్పుడేనమ్మా నీకు గతం అంతా జ్ఞాపకం వచ్చింది.
మావయ్య, నా నా బిడ్డ ఎక్కడ? నా బిడ్డ ఎక్కడ?
నీ బాబు ఉన్నాడమ్మా, ఉన్నాడు. అరే విశ్వం, రారా ఇలాగా రా, చూడమ్మా.
అన్నయ్య,
అమ్మా,
అన్నయ్య,
అవునమ్మా, విశ్వం నీ బిడ్డేనమ్మా.
అవునమ్మా, అవును. పదహారు సంవత్సరాలుగా పసిబిడ్డ లాంటి నిన్ను వీడే కన్న తల్లిలా కాపాడుకుంటూ వచ్చాడు.
విశ్వం,
అమ్మా జానకి, నీ కొడుకు నీకు దక్కాడు కదమ్మా, నా కొడుకు ఎక్కడమ్మా? నిన్నేనమ్మా అడిగేది, నా బిడ్డ ఎక్కడమ్మా? చెప్పు తల్లి, ఎక్కడ ఎక్కడమ్మా నా బిడ్డ ఎక్కడ?
ఏ ఏమిటి నువ్వు ఊరికే ఉండలేవా? స్వామి, మా పేరు నిలబెట్టేలాగా మాకు చక్కటి మగపిల్లాన్ని.
జానకి, రాయి దొరకలేదు.
ముత్యం కావాలంటే సముద్రంలో మునిగే తీరాలి. మగపిల్లాడు కావాలని ఆశపడ్డారుగా, ఏట్లో మునిగి మంచి రాయి తీసుకురండి.
అలాగే జానకి, రాయి దొరికింది.
మునిగి ఇంకో రాయి తీయండి.
అలాగే.
చంపేశారు మావయ్య, ఆయన్ని చంపేశారు.
చంపేశారా? నా బిడ్డను చంపేశారా? నా బిడ్డ, నా బిడ్డ.
స్పృహ లేకుండా పడి ఉన్న ఈమెని ఇంటికి తీసుకెళ్లి నీ పేరేంటి, ఏ ఊరు అని అడిగినా బదులు చెప్పలేని పరిస్థితిలో మతిస్థిమితం లేకుండా ఉంది. ఇన్నేళ్లుగా నా ఇంట్లోనే ఉన్నారు.